Audio Jungle.
వచ్చాడే, వచ్చాడు, కనపడ్డాడు. నెక్స్ట్ జమ్మలమడుగు నుంచి చిన్నయ్య మాదిగ.
రిపోర్ట్ చెప్పు.
అన్న, తమరి నిర్మాణాల మీద జమ్మలమడుగు కేసు.
జై మాదిగ. ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతున్నటువంటి ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల అత్యవసర సమావేశానికి విచ్చేసినటువంటి వీళ్ళ తరపు నుంచి మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు ఎజెండాలో రెండు అంశాలు చర్చకు రావాలి. ఉమ్మడి సదస్సు నిర్వహించాలని మన అధినేత మందకృష్ణ మాదిగన్న గారు మనకు డేట్ ప్రకటించారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వం దండోర ఉద్యమం చేసినటువంటి విజ్ఞప్తి పట్ల, మందకృష్ణ మాదిగన్న అడిగినటువంటి పనుల పట్ల చాలా పర్యటనలో కొంచెం మార్పులు జరగటం మూలంగా కడప జిల్లాలో జరగవలసినటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళనం వాయిదా పడింది. కడప జిల్లాకు మాదిగల ఆత్మీయ సమ్మేళనం జరపమని డేట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మనం ఎలా జరుపుకోవాలి అంటే, రెండు తెలుగు రాష్ట్రాలలో 30 ఏళ్ల ఉద్యమ ప్రయాణంలో ఏ జిల్లాలో ఉన్న మాదిగలు కూడా ఎలాంటి సభ నిర్వహించలేదు అనేట్టుగా కడప జిల్లాలో మాదిగల ఆత్మీయ సమ్మేళన సభ నిర్వహించాలి.
ఈరోజు ఉమ్మడి కడప జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఎన్నికలకు ముందు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మద్దతు కోసం, ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క మద్దతును కోరడం జరిగింది. గతంలో వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి భవిష్యత్తులో వర్గీకరణ చేస్తానని చెబుతుంది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మాదిగ జాతి భవిష్యత్తును ఉద్దేశించి ఆనాడు ఎన్నికలకు ముందు మాదిగ జాతి భవిష్యత్తు కోసం, మాదిగ జాతి విముక్తి కోసం, మాదిగ జాతి అభివృద్ధి కోసం, మాదిగ జాతిలో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తును అందించడం కోసం ఎన్డీఏ కూటమికి ఆనాడు మందకృష్ణ మాదిగ గారు మద్దతునివ్వడం జరిగింది. మరి ఎన్నికల ముందు మద్దతు ఇచ్చిన తర్వాత 175 నియోజకవర్గాల్లో ఎమ్మార్పీఎస్ నాయకత్వం అన్ని నియోజకవర్గాల్లో కూడా తిరిగి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు శ్రమించి ఈరోజు గొప్ప విజయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరిగింది. ప్రధానంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల సమయంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి బహిరంగ సభ వేదికగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ధీటుగా ఎమ్మార్పీఎస్ నాయకత్వం ఎన్డీఏ గెలుపు కోసం కృషి చేస్తుందని చెప్పేసి పదే పదే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగానే అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే చంద్రబాబు నాయుడు గారు కుప్పం వేదికగా ఒక సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశంలో కూడా వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి స్పష్టమైనటువంటి హామీని కూడా ఇవ్వడం జరిగింది. నవంబర్ మాసంలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ ప్రతినిధి బృందం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు దాదాపుగా గంట సేపు ముఖ్యమంత్రి గారితో చర్చలు నిర్వహించడం జరిగింది. ఈ చర్చల్లో ప్రధాన ఎజెండాగా మందకృష్ణ మాదిగ గారు వెంటనే వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని, వేగవంతం చేసే దానిలో భాగంగా ప్రస్తుతం గ్రూప్ 1కి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ జరగాల్సి ఉంది, గ్రూప్ 2కి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ జరగాల్సి ఉంది, అలాగే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది, అట్లాగే కానిస్టేబుల్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కావచ్చు, జేఎల్ సంబంధించిన రిక్రూట్మెంట్ కావచ్చు, డిఎల్ సంబంధించిన రిక్రూట్మెంట్ కావచ్చు, ఉద్యోగ భర్తీలన్నీ కూడా వర్గీకరణ పూర్తయ్యేంత వరకు కూడా నిలుపుదల చేయాలని చెప్పేసి పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మందకృష్ణ మాదిగ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారి యొక్క విజ్ఞప్తిని సానుకూలంగా స్పందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే మెగా డిఎస్సిని నిలుపుదల చేయడం జరిగింది. వెంటనే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కూడా నిలుపుదల చేయడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో భర్తీ చేయనున్నటువంటి పోస్టులను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల ABCD వర్గీకరణ అయ్యేంత వరకు ఎలాంటి ఉద్యోగ నియామకాలు జరపవు అని చెప్పేసి స్పష్టంగా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు మాట ఇవ్వడం జరిగింది. అందుకు ముందుగానే నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన మాట ఇవ్వడమే కాదు, ఆయన ఎంఆర్పిఎస్ ప్రతినిధి బృందానికి మందకృష్ణ మాదిగ గారి సమక్షంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా వెంటనే మళ్ళా దళిత మంత్రులతోటి, దళిత ఎమ్మెల్యేలతోటి, ప్రత్యేకమైనటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులతోటి ఒక కేబినెట్ సమావేశాన్ని నిర్వహించి ఆ కేబినెట్ సమావేశంలో కూడా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలనే ఉద్దేశంతో, జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో వెంటనే వర్గీకరణ ప్రక్రియను ముందుకు తీసుకువెళ్ళాలి. కాబట్టి వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి ఉద్యోగ నియామకాలు జరపని చెప్పేసి కేబినెట్ సమావేశంలో కూడా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అనంతరం వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా అనేటటువంటి ఒక రిటైర్డ్ IAS officer చేత ఏకసభ్య కమిషన్ కూడా వెంటనే చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేయడం జరిగింది. మేము ప్రధానంగా గతంలో వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇప్పుడు వర్గీకరణ చేయబోయేది కూడా చంద్రబాబు నాయుడు గారే కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం పట్ల, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పట్ల మాదిగ జాతికి, మాదిగ ఉపకులాల ప్రజలకు అత్యంత విశ్వాసం, నమ్మకం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలనే ఉద్దేశంతో కమిషన్ నియమించినందుకు ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం. అలాగే మరొక అప్పీల్ కూడా మేము పెద్దలు ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి మేము తెలియజేసుకున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏదైతే మీరు ఏకసభ్య కమిషన్ మీరు నియమించారో, ఈ నియమించినటువంటి ఏకసభ్య కమిషన్ యొక్క రిపోర్టును నెలలోపు తెప్పించుకొని వర్గీకరణ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి మేము సానుకూలంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందువల్లంటే ఈ రాష్ట్రంలో మాదిగలే కాదు, మాదిగ నిరుద్యోగులే కాదు, మాదిగలతో పాటుగా మాలలు ఉన్నారు, మాలలతో పాటుగా బీసీలు ఉన్నారు, మైనార్టీ వర్గాలు ఉన్నారు, అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పేద విద్యార్థులు కూడా ఈ రాష్ట్రంలో పోటీ పరీక్షల కోసం ఎంతో కాలం నుండి ఉద్యోగ నోటిఫికేషన్ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి నిరుద్యోగులను ఇబ్బంది పెట్టకుండా వెంటనే నోటిఫికేషన్లు భర్తీ చేసే విధంగా కమిషన్ యొక్క రిపోర్టును నెలలోపు తెప్పించుకొని మీరు వెంటనే మీరు కేబినెట్ లో మీరు తీర్మానం పెట్టి వెంటనే చట్ట రూపంలో వెంటనే వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి ఎంఆర్పీఎస్ జాతీయ కమిటీ పక్షాన తమరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
కడప జిల్లా కేంద్రంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అన్ని అనుబంధ సంఘాల అత్యవసర సమావేశాన్ని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ ప్రజానీకానికి కడప జిల్లాలో ఉన్నటువంటి వర్గీకరణ విషయంలో అనుకూలంగా మాట్లాడించడానికి ఒక్క లాయర్ను కూడా నియమించలేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి మాదిగల ద్రోహి కాబట్టి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కడప జిల్లాలో ఉన్నటువంటి మాదిగ జాతి ప్రజలందరూ కూడా వైసీపీ పార్టీని వీడి రోడ్ల మీదకి రావాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఇక రెండో విషయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.